అంటే క్యారెక్టర్లు అందరిలో ఎక్కువ నీతోనే.
అన్న ఎక్కువ ఎక్కువ స్క్రీన్ ప్రజెన్స్ మా అన్నది నాది ఉంటదన్న.
ఆ! ఎలా ఉంది ప్రవీణ్?
అంటే బాగుంటుంది అన్న. అన్న ఎలా అంటే ఫ్రీడమ్ ఇస్తాడన్న.
హ్మ్.
ఏమంటారు ఇప్పుడు అంటాడు. అన్న ఇట్లా అనుకుంటున్నా అంటే, ఏ బాగుంది, శివ నన్ను పిలుస్తాడు, శివ ఈడు ఒకటి చెప్తున్నాడు విను అని అంటాడు. బాగుంది, ఎప్పుడు అంటావురా, అప్పుడు అంటావా, సరే నాది డైలాగ్ ఉంది దీని తర్వాత అన్న అంటాడు.
హ్మ్.
కూర్చోబెట్ట, అది బాగా వైరల్ అయింది నాకు.
ఆ! చూసా.
పుష్ప దగ్గర బన్నీ అన్న బౌన్సర్లు వీళ్ళు కూడా నన్ను అలాగే ఎక్కిరించేటోళ్ళు, పటాస్ రాళ్ళు దగ్గర దగ్గర పెట్టమంటావా, అది
అవునవును. అవును. ఆ! <laughs> అవునవును. ఇది నాకు గుర్తుంది.
బాగా వైరల్ అయింది అన్న, మంచి పేరు తీసుకొచ్చింది.
పెట్రోల్ రేట్లు ఎలాగో తగ్గట్లేదు కదా!
ఆ కిలోమీటర్ దగ్గర దగ్గర పెట్టండి అనేది.
కనీసం ఆ కిలోమీటర్లైనా సరే దగ్గరికి చేయండి అని చెప్పారంటావు. ఆ!
తర్వాత డెలివరీ బాయ్ ఒకటి చేశాను నేను.
ఆహా!
సైకిల్ మీద వస్తే డెలివరీ బాయ్ అది ఒకటి చేసిన, అది బాగా వైరల్ అయింది, అది మంచి పేరు తీసుకొచ్చింది.
హ్మ్. ఓహ్! సూపర్.
ఇంకోటి లేటెస్ట్ ట్రెండింగ్ పెళ్లి చూపులు అని ఒకటి చేశాను అప్పుడు. ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చూపులకు వస్తే మేము ఇద్దరం వెళ్తాం.
ఆహా! ఆ!
అమ్మాయి కొన్ని కండిషన్స్ పెడితే నేను కొన్ని పెడతా, అది మీకు చూపిస్తాను మీకు ఎంత వైరల్ అయిందో.
ఆ! అవునా?
అది బాగా పేరు తీసుకొచ్చింది నన్ను.
సూపర్. సూపర్.
ఇంకో డ్రైవింగ్ లైసెన్స్, ఈ నాలుగు బాగా వైరల్. నాకు ఇప్పటికీ పంపుతుంటారు రోజు ఫ్రెండ్స్, ఇన్స్టాలోను వాట్సాప్లోను, మా అమ్మ మా గ్రూప్లో వచ్చింది, మా ఊరి గ్రూప్లో పెట్టారు, అలా పంపుతూ ఉంటారు.
ఆ! ఆ!
ఈ నాలుగు బాగా పేరు తెచ్చినాయి.
సూపర్. సూపర్. అంటే మంచిగా నీ టాలెంట్ నువ్వు నమ్ముకొని, నీ నాలెడ్జ్‌ని నువ్వు నమ్ముకొని, నీకైతే ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ పెట్టుకొని దాని మీద వర్క్ చేశావు నువ్వు.
అన్న తెలిసాయి అన్న.
ఈ అవును.
అలా అండర్ 19 అయిపోయింది క్రికెట్లో.
అవును.
సో అలా కాకుండా ఎవడన్నా నెక్స్ట్ జనరేషన్ వాడు ఏదైనా గోల్ అనిపిస్తే వాళ్ళు రీచ్ అయ్యేటట్టు చేయొచ్చు మనం.
అవును.
లేదు నేను కూడా చదువుకొని ఆగిపోయానంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకెవడో చేయడం కోసం వెయిట్ చేయాలి, ఇంకొకళ్ళు చేస్తారన్న నమ్మకం అంటే నేనే చేస్తామా.
హ్మ్. నువ్వు జాబ్ చేసావనుకో, ఆ జాబ్‌లో కష్టాలు గాని, లేదా డైలీ రొటీన్‌గా ఏం చేస్తావంటే నెక్స్ట్ నెక్స్ట్ నువ్వన్నట్టుగా నెక్స్ట్ జనరేషన్ కూడా ఇదే ఇక తప్పదు.
ఈఎంఐలకు అలవాటు పడిపోతా అవుతుంది. అన్న
వాళ్ళు వాళ్ళు అనుకున్న గోల్స్ నువ్వు రీచ్ చేయలేవు నువ్వు.
అన్న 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 ఇలాగ నేను ఎప్పుడు అంటే థింకింగ్ అయితే నిజంగా అలాగే ఆలోచించుంటాను, బాగా ఓవర్ థింకింగ్ ఎక్కువ.
వాళ్ళకి సపోర్ట్ చేయలేవు కదా! బావుంది. అలాగే చెప్పావు మరి ఇండియా. హ్మ్.
సో దానివల్ల వీళ్ళు ఏం చేయొచ్చు అలా దానివల్ల రైటింగ్ వచ్చింది.
ఆ!
సో చాలామంది న్యాచురల్గా మేము అనుకున్నట్టు ఎలా బిహేవ్ చేస్తుంది బావ క్యారెక్టరు.
హ్మ్.
సో నేను మా బావల్ని చూసేటోడిని. సో మ్యాక్స్ సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇంటికి వచ్చినప్పుడు బన్నీ వేసుకొని మా అక్క ఏది పెడితే పెద్ద అంటే సొంత అక్క కాదు పెద్దమ్మ కూతుర్లు అన్న.
ఆ!
సో చూస్తుంటే బావలు ఇలాగే ఉంటారు, అక్కలు ఇలాగే ఉంటారు.
పాపం.
సో వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు. మా వాళ్ళు అనుకున్నా కానీ ప్రపంచంలో ఉండే బావలు అక్కలు అందరూ అలాగే ఉంటారు అని ఆ వ్యూస్ వచ్చాక తెలిసిందన్న, అందరు కనెక్ట్ అయ్యారు.
ఆ! <laughs> అందరి బావలు కరెక్ట్. అందరి బావలు కనెక్ట్ అయ్యారా? ఆ!
సో అలా వెళ్ళిపోయిందన్న.
సూపర్. సూపర్. వాళ్ళిప్పుడు అంటే నువ్వు రాసిచ్చిన స్క్రిప్టే చేస్తారా? లేదంటే వాళ్ళు కూడా స్క్రిప్ట్ ఏమైనా చేసుకుంటారా?
ఎక్కడన్నా
ఇప్పుడు మీతో పాటు వర్క్ చేస్తున్న దుర్గాజీ గారు గాని.
లేదన్న, ఓన్ నేను రాయాలి, నేనే రాసి ముందు ప్రొడ్యూసర్ వాళ్ళకి చెప్పి కథ ఓకే అయ్యాక ఆర్టిస్టులను పెట్టుకోవాలి.
ఆహాహా!
ప్రతి ఎపిసోడ్ అలాగే ఉంటుంది.
ఆహా! ఓకే. స్టిల్ ఇప్పుడున్న ఎపిసోడ్స్ అన్నీ అలాగే నడుస్తాయా?
అలాగేనా మనం రాసి పంపించాలి, వాళ్ళు చదువుతారు, మొత్తం చేంజెస్ చెప్తారు, మళ్ళీ చేంజెస్ చేసుకోవాలి, చాలా కష్టం ఉంటుందన్న.
ఓకే.
సో ఆ చేంజెస్ని బట్టి మనం షూట్ చేయాలి.
ఇప్పుడు ఏదో నడుస్తుంది ఒకటి. ఇప్పుడు ట్రాక్ ఏదో నడుస్తుంది. అంటే మీరు కూరగాయల షాప్ దగ్గర గొడవ పడేది. ఇది ఏంటిదది?
అది నల్లనయ్య వెన్నెలమ్మ అని ఇంకొక వెబ్ సిరీస్.
మేము 10 వెబ్ సిరీస్లు చేసామన్న. అంటే పాపరాయుడు అని, ఫన్నీ ఫసక్స్ అని, ఎంటీ మైండ్స్ అని, బీయింగ్ మేనమామ అని, ఫ్రైడే ఫన్ అని, మహేష్ విట్టా అన్నతోటి.
ఆహాహా! ఆ! అవునవును.
అన్న బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అది ఆపాము. సో అన్నకి డేట్స్ ఇష్యూ అయిపోయి 3 months లోపలే ఉన్నాడు అన్నప్పుడు.
ఆహాహా! అవునవును.
సో అలా అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఇది నల్లనే వెన్నెలమ్మ
ఆహా! ఓకే. ఓకే. రీసెంట్‌గా చూసింది అదే అనుకుంటా నేనైతే.
రీసెంట్గా చూసింది అన్న.
హ్మ్. Super. Super Ram.
అన్న
And ఇంకొక విషయం గురించి మాట్లాడుకుంటే, నెక్స్ట్ నువ్వు అనుకున్న ఏదైతే అనుకుంటున్నావో అప్‌కమింగ్ నేను మంచి యాక్టర్ అవుతాను చెప్పని.
అన్న అన్న
నీ గోల్ ఏంటి అసలు? ఏ ఏ పొజిషన్‌లో ఉండాలని చెప్పని నువ్వు అనుకుంటున్నావు ఇండస్ట్రీలో?
అన్న నెలలో ఒక 20 రోజులు షూట్ చేయాలన్నా, ఒక 5 రోజులు డబ్బింగ్ చెప్పుకోవాలి, ఒక 5 రోజులు ఫ్యామిలీతో ఉండాలి.
అలా కాదు.
ఏంది ఇంతే ఇంతే
అలా అంటే పొజిషన్ నీకు ఏం లేదా? బన్నీ అన్నతో చేసావు. ఇప్పుడు బన్నీ అన్నతో పక్క నుండి చేసావు.
అన్న అన్న
నెక్స్ట్ ఇప్పుడేమో వన్ ఆఫ్ the lead చేస్తున్నావు.
అన్న
అలాగా డే బై డే చేంజ్ అవుతుంది కదా!
అన్న
నీకంటూ అంటే నేను ఈ పొజిషన్‌లో ఉండాలని చెప్పని ఏమైనా ఉందా నీకు ఇండస్ట్రీలో?
అన్న లీడ్ చేయాలన్న క్యారెక్టర్స్. అంటే కథలో భాగమై ఉండాలి. అంటే కథకు సపోర్ట్ చేసే క్యారెక్టర్, ఫ్రెండ్స్ ఇలా కాకుండా కథ మన మీద ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో కథలో ఇబ్బంది పడే క్యారెక్టరు, ఇంటర్వెల్ దగ్గర ట్విస్ట్ ఇచ్చే క్యారెక్టర్, లేకపోతే ట్విస్ట్కి షాక్ అయ్యే క్యారెక్టరు, క్లైమాక్స్ వరకు పోరాడే క్యారెక్టరు, క్లైమాక్స్లో విన్ అయ్యే క్యారెక్టరు, అంటే ఏదో ఒకటి కథ నా మీద రన్ అయ్యే స్టోరీస్ నేను రాసుకొని చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఎవరన్నా రాసిన అన్న వాళ్ళు ఎవరన్నా రాసినా దానికి నేను స్క్రిప్ట్లో హెల్ప్ చేసి మళ్ళీ వాళ్ళతో పాటు కలిపి వర్క్ చేసుకోవాలని అన్న.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఏ అవకాశం వచ్చినా యాక్ట్ చేస్తా. సో ఇదేంటంటే ఇది సెలెక్టివ్, ఇదేంటంటే వచ్చినవి చేసుకోవాలి, సర్వైవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. ఆ! ఏదొచ్చినా గాని ఆ క్యారెక్టర్స్ చేసుకుంటా.
క్యారెక్టర్ చేస్తూ ఇలా నా మీద కథ రన్ అయ్యేది.
హ్మ్.
సో నేను ఎమోషన్ అంటే నాకు నమ్మకం ఏంటంటే నేను బాగా చెప్పగలను, ఒక క్యారెక్టర్ బాగా చేయగలను అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక త్రూ అవుట్ ఒక 2.5 hours ఒక సినిమా మొత్తం నేను ఒక్కరిని చేసి, అంటే లీడ్గా నాతో పాటు సపోర్టివ్ క్యారెక్టర్స్ పెట్టుకొని అలా ఒక సినిమా చేసి అది రిలీజ్ చేయాలి.
హ్మ్. హ్మ్. సూపర్.
అప్పుడు జెర్సీలో నాణ్యలాగా
రైల్వే స్టేషన్‌కెళ్ళి అరుస్తావా?
మెట్రో ఇంటి దగ్గర ఉంది, మెట్రో పైకి ఎక్కేసి గట్టిగా అరుస్తున్నా.
మెట్రో పైకి ఎక్కేస్తావా? ఆ!
అంటే అది వన్ ఆఫ్ the అన్న. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా పెద్ద యాక్టర్లు అందరితో చేయాలి, ప్రతి యాక్టర్తో చేయాలి, ప్రతి హీరోయిన్తో చేయాలి, ప్రతి డైరెక్టర్తో చేయాలి.
ఓకే.
సో వాళ్ళందరినీ టీవీలో సినిమాల్లో చూసా కదన్నా.
ఆ!
సో వాళ్ళ స్టార్డమ్ పక్కనకి వెళ్ళి, అమ్మా ఈరోజు చిరంజీవి గారితో చేసి వచ్చానమ్మా ఒక చిన్న సీను, నాగార్జున గారితో చేసి ప్రతిదీ నేను ఇంటికి వచ్చి చెప్పుకోవాలన్నా.
సూపర్.
నాకు అదొక అలవాటు, ఇంటికి వెళ్ళి ఈరోజు షూట్లు ఏమైందంటే అని చెప్పాలి, వినకపోతే ఒప్పుకోను. ఆ చెప్పురా ఈడు వచ్చాడంటే ఒక అరగంట చెప్తాడు, మా ఆవిడ కాసేపు, అమ్మ కాసేపు.
ఆ!
సో అది ప్రతిరోజు ఉండాలని అన్న.
సూపర్. సూపర్. అంటే ఇప్పుడు నీకు బాగా అంటే నువ్వు ఎలాగో రైటర్ కాబట్టి నువ్వు బాగా మంచిగా రాసుకున్న డైలాగ్‌లు నీకు బాగా ఫేవరెట్ అయిన డైలాగ్ ఒకటి చెప్పు.
అన్న చాలా ఉన్నాయి అన్న. స్టక్ ఫేవరెట్ అంటే నాకు ఎలా ఉండేదంటే నేను కామెంట్లు చదివేటోనన్న. సో ఆ నెగిటివే గుర్తున్నాయి, ఇంకా ఇది బాగాలేదు అది బాగాలేదు అవి గుర్తున్నాయి తప్ప నేనేం రాసినవి గుర్తులేవు.
ఆ! ఆ!
సో ఫేవరెట్ అంటే ఇదే అనుకున్న పెట్రోల్ జోకి అనుకో, షార్ట్గా ఉన్నా కానీ బాగా వెళ్ళింది.
ఆ! అవును.
ఎలాగో ఆ పెట్రోల్ రేట్లు తగ్గించలేరు కాబట్టి ఆ కిలోమీటర్ అలా దగ్గర దగ్గర పెట్టండి అనగానే ఎడిట్ కట్ కూడా భలే ఉంటుంది టైమింగ్ అది.
అవును.
ఆ! సూపర్. సినిమాలో నీ డైలాగ్?
సినిమాలో నా డైలాగ్ అంటే ఇది బన్నీతో అని చెప్పింది, నో ఈయన ఇంట్లో ఉండే టీవీ మన ఎస్పీ గారి ఇంట్లో కూడా లేదా,
హ్మ్. ఆ! ఆ! ఆ!
మంచి టైమింగ్లో ఉంటుంది అన్న అది.
అవునవును.
బన్నీ అన్న పెద్ద డైలాగ్ చెప్తాడు
కానీ అది మరి నీకు నల్గొండకి, మరి చిత్తూరుకి చాలా డిఫరెన్స్ ఉంది కదా!
అన్న.
స్లాంగ్ ఎట్లా?
నేను నేర్చుకున్నాను. నేను పుష్పతో పాటు ప్రభుత్వ జూనియర్ కళాశాల అని ఒక సినిమా చేశాను నేను.
నేర్చుకున్నావా? ఆహాహా!
ఆ సినిమా పుంగనూరులో జరిగింది, చిత్తూరు డిస్టిక్ మదనపల్లి పుంగనూరులో.
ఆ! ఆ! ఆ!
సో నేను ఒక 6 months అక్కడ ఉన్నా పుష్పకు ముందు.
ఆహాహా!
సో అక్కడ మొత్తం టీ కొట్టు వాళ్ళతోటి అక్కడ ఉన్న జనాలందరితో తిరిగి స్కూల్ పిల్లలతో తిరిగి ఆ పదాలన్నీ నేర్చుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంతోపాటు ప్రభుత్వ జూనియర్ కళాశాల డైరెక్టర్ పుంగనూరు అన్నే, శ్రీనాథ్ అన్న అని.
ఆహాహా! ఆ! ఆ!
సో అన్న నేర్పించాడు సినిమాలో ఈ స్లాంగ్ ఇలా ఉండాలి, పక్కా చిత్తూరు స్లాంగ్.
ఆ! ఆ!
అది అక్కడ నేర్చుకొని వచ్చా, పుష్ప ఇక్కడ స్టార్ట్ అయింది. రెండు వెళ్ళిపోయాయి నాకు.
ఆ! ఆ! నువ్వు ఆడిషన్ ఇచ్చినప్పుడు కూడా నీకు వర్కౌట్ అయ్యి ఉంటది.
వర్కౌట్ అయిందన్న, వర్కౌట్ అయింది.
ఆడిషన్ ఇచ్చినప్పుడు కూడా. సూపర్. సూపర్. ఆ చిత్తూరు స్లాంగ్ కూడా నేర్చుకున్నావు.
ఫస్ట్ సుక్కు సార్కి నచ్చింది ఆడిషన్ వీడియోనే.
ఆహా! ఏమిచ్చావు ఆడిషన్?
ఆడిషన్ వాళ్ళు స్క్రిప్ట్ పంపించారన్న, ఒక 3 pages script పంపించారు.
ఆ! హ్మ్.
సో ఆ స్క్రిప్ట్ పరంగా ఏముందంటే సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చు, ఆ సినిమాలో ఆ సీన్ లేదు కాబట్టి.
హ్మ్. ఆ!
సో పిల్లోడు ఎర్రచందనం కొట్టడానికి పోయి అరెస్ట్ అవుతాడు.
ఆ!
సో వాడు పేదోడు కాబట్టి వాడిని ఎవరు తీసుకెళ్లరు, విలన్ బ్యాచ్లో ఉండే అబ్బాయి.
ఆ! ఆ!
సో వాడు బాగా బక్క చిక్కిపోయి అన్నం పెట్టక ఒక చీమల పుట్ట ఉంటుంది, ఆ చీమల పుట్ట మీద పడుకొని ఉంటాడు లోపల జైల్లో.
ఆ!
వాళ్ళ అమ్మ వస్తుంది ఒక 100 కిలోమీటర్స్ నుంచి నడుచుకుంటా, డబ్బులు లేవు ఆమె దగ్గర.
హ్మ్.
ఆమె 2 days 3 days నడుచుకుంటా అక్కడ ఆగుతూ ఆగుతూ వస్తే వీని కలవడానికి వస్తుంది. సో ఆడ వాళ్ళ అమ్మని చూసి కన్వర్జేషన్, వాళ్ళ అమ్మకి నడుచుకుంటూ రాకు అని జైల్లో పనిచేసిన డబ్బులు తీసి వాళ్ళ అమ్మకి ఇవ్వడం, లాయర్తో మాట్లాడంటే ఏ లాయర్ దగ్గర తీయడానికి నా దగ్గర దుడ్డు లేక నేను నడుచుకుంటూ వచ్చిన బిడ్డ అని చెప్తే, సరేలే ఏదో ఒక రోజు బయటకు వస్తా, నువ్వు చెప్పినప్పుడు ఎన్నుంటే బాగుండమని ఒక 3 pages dialogue ఉంటుంది అన్న.
హ్మ్. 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 ఓకే.
అది మొత్తం నేను డ్రాయర్ మీద మట్టి పూసుకొని తెలుగు టెర్రస్ పైనే షూట్ మిడిల్లో మా బీయింగ్ మ్యాన్ షూట్ అవుతుంటే మన అర శ్రీనివాస్ అన్న మీకు తెలిసే ఉంటుంది అన్న, సినిమా బండి అన్న మదర్ క్యారెక్టర్ డైలాగ్ చెప్తా ఉన్నాడు.
ఆ! హ్మ్. ఆ! అవునవునవును. ఆహా!
మా ఫ్రెండ్ ధన డిఓపి సింగిల్ టేక్లో చేసి పంపించాము అది 3 pages.
హుహు. సూపర్. ఆ!
సో ఆ ఆడిషన్ పంపిన వాళ్ళందరూ కట్టలు కట్టలు చేసి పంపారంట, నేను ఒక్కని సింగిల్ టేక్ పంపా.
హ్మ్. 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 ఆ!
సార్కి నచ్చింది, డ్రాయర్ మీద చేసింది అని సార్ మళ్ళీ నా వీడియోస్
అదే మనం ఏదైనా ఒకటి.
నాకు అక్కడ ఉన్న ఏడి అన్న వాళ్ళు చెప్పారు, ఇలా జరిగిందిరా తమ్ముడు, జాగ్రత్తగా ఉండు, సార్ దృష్టిలో పడ్డావు, సార్ నీ వీడియో చూశాడు, సో వేరే ఏం షూట్స్ పెట్టుకోకు, బ్లాక్ చేసుకో అని నాకు అప్పుడు చెప్పారు అన్న.
హ్మ్. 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 ఓకే. అంటే మనం ఎంత ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేది ముఖ్యం.
అన్న
మనకేదైనా క్యారెక్టర్ ఇచ్చారంటే ఆర్టిస్ట్‌గా మనం దాన్ని ఎంత డెవలప్ చేస్తున్నాం.
ఎంత చేస్తా అంటే ఆ సీన్ సార్ చూసి నన్ను సినిమాలో విజిల్ షాట్ ఉంటుంది కదన్న, చెట్టు సెకండ్ విజిల్ ఉంటుంది పుష్పలో పోలీసులు వచ్చేటప్పుడు, అందులో నన్ను కావాలన్నా సార్ షర్ట్ తీపిచ్చాడు.
ఆ! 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 అవును. అవును. ఆహా!
<laughs> నేను.